హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో వెజ్ కీమా కర్రీ అయితే చేస్తున్నానండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే మంచి రెసిపీ అండి ఇది. ఎంతో టేస్ట్గా ఉండే కర్రీ ప్రిపేర్ చేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కర్రీకి సరిపడగా ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత వేసుకుని మగ్గించుకుందాం. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఒక కప్పు సోయా గ్రాన్యూల్స్ తీసుకొని వేడి నీటిలో వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు నానిన తర్వాత వాటర్ మొత్తం పిండేసి కర్రీలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మూత వేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. కర్రీ బాగా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా త్వరగా రెడీ అయిపోతుందండి. మార్నింగ్ పిల్లల లంచ్ బాక్సుల్లోకి చాలా ఫాస్ట్గా రెడీ చేసేయచ్చు. మూత వేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఈ సోయా గ్రాన్యూల్స్ సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. రెడీ అయిన కర్రీని బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్ట్గా ఉండే వెజ్ కీమా కర్రీ రెడీ అయిపోయిందండి. పిల్లలైతే ఈ కర్రీ చాలా ఇష్టంగా తింటారండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.